protocol రగడ నెలకొనింది. నూతనంగా నిర్మించిన గ్రామ పంచాయతీ కార్యాలయం ప్రారంభోత్సవానికి జాతీయ జెండా ఆవిష్కరణకు బీఆర్ఎస్ పార్టీకి చెందిన సర్పంచ్ గోవర్ధన్ ఎవరిని ఆహ్వానించలేదని కాంగ్రెస్ శ్రేణులు ఆగ్రహం వ్యక్తం చేశారు. protocol పాటించని సర్పంచ్పై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కాంగ్రెస్ నాయకులు డిమాండ్ చేశారు.
పేట జిల్లా మద్దూరు మండలం మోమినాపూర్ విలేజ్లో ఎలాంటి protocol అనుమతులు లేకుండా, ఎలాంటి పర్మిషన్లు లేకుండా, ఎలాంటి ముందస్తు సమాచారం లేకుండా కొత్త గ్రామ పంచాయతీ సర్పంచ్ గారు ఓపెన్ చేయడం జరిగింది. అలాగే పాత గ్రామ పంచాయతీ దగ్గర జెండా కార్యక్రమం పెట్టుకోకుండా, జెండా ఎగరేయకుండా పంచాయత్ సెక్రటరీ ఇక్కడనే కూర్చున్నది. నేను వచ్చినప్పుడు 9:30కు, ఇప్పుడు ఆమె వెళ్ళిపోయింది. వాస్తవంగా అయితే జెండా ప్రోగ్రాం protocol ప్రకారం ఈడ చేయాలి. ఈడ చేయకుండా ఆమె కొత్త కొత్త గ్రామ పంచాయతీ అని అక్కడ చేసిండ్రు. ఈరోజు జెండా ఎగిరైనందుకు ఆమె పైన చర్య తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను.
ఇంకోటి ఓపెనింగ్ అంటే ఇన్వైట్ ఇంతవరకు ఓపెన్ చేసిందా? గతంలో చేసిండ్రా?
ఓపెన్ గతంలో చేయలేదు, ఈ రోజే వాళ్ళు టెంకాయ కొట్టారు. దానికి ఎలాంటి అనుమతులు, protocol అనుమతులు లేవు, ఎవరు లేరు.
అధికారులు అందరూ వచ్చారు. అంటే అధికారులు ఎవరు రాలేదా?
ఈ రోజు పొద్దుగాల సెక్రటరీకి ఫోన్ చేసిన నేను, ఏమమ్మా ఏమన్నా అనుమతులు ఉన్నాయంటే ఎలాంటి అనుమతులు లేవని చెప్పింది. నేను చెప్పిన ఒక 2 రోజులు ఆగండి, నేను పంచాయతీరాజ్ మినిస్టర్ సీతక్కని పిలుస్తా అని చెప్పిన.
మరి అధికారులు లేకుండా ఓపెనింగ్ ఎట్లా చేస్తారు?
ఈ రోజు ఎంపీడీఓని కూడా అడిగినా మాకు ఎలాంటి సమాచారం లేదు, మేమేం పర్మిషన్ ఇవ్వలేదని చెప్పి ఎంపీడీఓ గారు కూడా చెప్పారు.
సెక్రటరీ అందుబాటులో లేదా?
సెక్రటరీ ఇప్పుడు నేను వచ్చినప్పుడు 9:30 10 గంటల వరకు ఇక్కడనే కూర్చున్నది. ఇప్పుడే ఆమె వెళ్ళిపోయింది,
ఫోన్ కలవట్లేదా మీకు?
ఫోన్ స్విచ్ ఆఫ్లో ఉంది.